కేజీహెచ్ లో అగ్ని ప్రమాదం జరిగిన విషయం స్థలాన్ని మాజీ ఎమ్మెల్యే వాసుపల్లి గణేష్ పరిశీలించారు ప్రభుత్వం ఆసుపత్రులు అంటేనే నమ్మకం పోతుంది గత ఏడాది కార్పొరేట్ బిల్డింగ్ లో అగ్ని ప్రమాదం నెల రోజుల క్రితం పన్నెండు గంటల పాటు విద్యుత్ నిలిపేత నేడు కార్డియాలజీలో ప్రమాదం దీనికి నిదర్శనం కేజీహెచ్ లోని జరిగింది తెల్లవారి తొమ్మిదిన్నర పది గంటల ప్రాంతంలో కాబట్టి కాబట్టి అదృష్టం లేదంటే అదే అర్ధరాత్రి జరగండి ఉంటే నలభై ఆరు ప్రాణాలు కలిసిపోయి ఉండే గాలిలో అది కార్డియాలజీ వార్డ్ అంటే హార్ట్ ప్రాబ్లమ్స్ తో వాళ్ళు కెమికల్ గ్యాసెస్ ఈ ఫైర్ నుంచి రిలీజ్ అయ్యే కెమికల్ గ్యాసెస్ గానీ పీల్చుండుంటే తెలియకంటేనే వాళ్ళ హార్ట్స్ ఏమో ఆగిపోయి ఉండే మరి ఊపిరాడక అలాంటి ప్రమాదాన్ని ఈ రోజేమో ఈ అమ్మవారు కాపాడిందని చెప్పేసి నేను తెలియజేస్తాను అన్నమాట ఇక్కడ వార్డ్ బాయ్స్ రూపైనా నర్సుల రూపైనా అలాగే సెక్యూరిటీ రూపైనా సరే వచ్చి ఆ డోర్స్ పగల కొట్టి ఆ ఫైర్ ని ఆప ఆపగలిగారు అన్నమాట దిస్ ఇస్ నాట్ ఫస్ట్ యాక్సిడెంట్ ఐఆర్ టాకింగ్ అబౌట్ కేజెచ్ లో రెండు వేల ఇరవై నాలుగు ఇక్కడ ఏ కార్పొరేట్ బిల్డింగ్ లోనేమో ఐఆర్సీ యూనిట్ లో ఫోర్త్ ఫ్లోర్ లో పెద్ద యాక్సిడెంట్ జరిగింది ఫైర్ యాక్సిడెంట్ అది కూడా హుటా హోట్ ఏమో ఆపడం జరిగిందనమాట ట్వెల్వ్ అవర్స్ పవర్ సప్లై కట్ అయింది వన్ మంత్ బిఫోర్ సిఐ సమిట్ బిఫోర్ మాట ట్వెల్వ్ అవర్స్ మళ్ళీ కరెంట్ పూర్తి డార్కౌట్ అయిపోతే కరెంట్ తీసుకుని రావడానికి పన్నెండు గంటలు పడింది అహ్మదాబాద్ లో బుల్లెట్ ట్రైన్ వేయడానికి త్రీ హండ్రెడ్ మీటర్స్ నాలుగు గంటల బ్రిడ్జ్ వాటర్ మీద బ్రిడ్జ్ ట్రైన్ బ్రిడ్జ్ నాలుగు గంటల వీళ్ళకి పన్నెండు గంటలు పట్టింది వీళ్ళకి కమ్మ కరెంట్ నేమో మళ్ళీ చూడడానికి ఈ డిపార్ట్ ఇవి ప్రమాదాలు జరుగుతా ఉన్నాయంటే నేను చెప్తా ఉన్నాను ఎస్పెషలీ ప్రైవేట్ హాస్పిటల్స్ కానీ గవర్నమెంట్ హాస్పిటల్స్ కానీ ప్రమాదాలు ఎక్కువగా జరుగుతున్నాయి బికాస్ ఆఫ్ షార్ట్ సర్క్యూట్స్ ఓవర్లోడ్స్ ఎందుకంటే ఈ కేజీఎస్ సర్టన్ లోడ్ కి ఈ పవర్ సప్లై నేమో కేటర్ చేశారనమాట తెలియకంట డిఫరెంట్ డిఫరెంట్ యూనిట్స్ తీసుకొచ్చి బిగించేస్తున్నారు తెలియకంట డిఫరెంట్ డిఫరెంట్ ఏసీ తీసుకొచ్చి బిగించేస్తున్నారు అది హోమ్ లైడ్ అంత తెలియదు అన్నమాట సో అది ముందు రోజు రాత్రి ఏమో తేలి గంటలకు స్విచ్ ఆఫ్ చేసి ఆఫీస్ ఏమో లాక్ చేసి వెళ్ళిపోయారు మరి తెల్లవారు ఏమో సే అంటారు పర్యవేక్షణ బాగా లోపం ఉంది కోఆర్డినేషన్ లేదు భయం లేదు భయం లేదు డిపార్ట్మెంట్ మధ్య మధ్యలోనేమో ఇది లేదు కోఆర్డినేషన్ లేదు తర్వాత ఎవరు వస్తాడో ఏసీ ఇచ్చుకొని వెళ్ళిపోతాడు మా డిమాండ్ ఏమీ లేదు ప్లీజ్ ద కలెక్టర్ షుడ్ ఇంటర్వ్యూన్ ఇన్ దీస్ థ్యాంక్స్ ఇట్స్ హ్యాప్ లైక్ దిస్ కేజీఎస్ గవర్నమెంట్ హాస్పిటల్ మీద నమ్మకం పోకుండా చూసుకోండి ఎందుకంటే ఇప్పటికే కూటమి ప్రభుత్వం మీద గవర్నమెంట్ హాస్పిటల్ ప్రైవేటైజ్ చేస్తామని చెప్పేసి అదొక పెద్ద వాళ్ళ మీద ఏమో ఉంది గవర్నమెంట్ హాస్పిటల్స్ నడుస్తున్నాయి కూడా అవేమో ప్రైవేటైజ్ చేయడానికి కోసం చెప్పేసి వాళ్ళు ఏమో చూస్తూ ఉన్నారని చెప్పేసి ప్రజల్లో అనుమానం ఉంది అప్పుడు రాష్ట్రీయ ప్రభుత్వంలో కూడా టూ థౌజండ్ నైన్టీన్ లోనేమో చంద్రబాబు నాయుడు చెప్పిన ఈవెన్ విమ్స్ ని కూడా ప్రైవేట్ చేయడం కోసం అని చెప్పేసి అతను అనుకున్నారన్నమాట ఇవన్నీ కూడా దీనికి పిలిపిస్తున్నాయి ఎందుకంటే మెయింటెనెన్స్ కి డబ్బులు కేటాయించాలి ఎస్పెషల్లీ మెయింటెనెన్స్ కి డబ్బులు కేటాయించాలి మెయింటెనెన్స్ ప్లేస్ ద డివిడెన్స్ లేదమ్మ ఇక్కడ చూస్తా ఉన్నారు మీరు ఆశ్చర్యం ఏంటంటే ఇక్కడేమో ఫైర్ సేఫ్టీ యూనిట్స్ అన్ని ఉన్నాయి ఫైర్ సేఫ్టీ యూనిట్స్ ఉన్నాయి కానీ ఏది పని చేయలేదు వెంట స్మోక్ వచ్చిన వెంటనే ఆ ఫైర్ సేఫ్టీ ఇమీడియట్గా బ్రేక్ అయ్యి ఫాగింగ్ వాటర్ రావాలన్నమాట ఇమీడియట్ గా కానీ అవి ఏమీ పనిచేయదు అంటే నో టెస్టింగ్ టేకింగ్ ప్లేస్ ఎవ్రీ ఇయర్ వాళ్ళు ఏంటంటే ఈ ఫైర్ ఇంకోటి కేజీహెచ్ లో కంపల్సరీగా ఒక ఫైర్ యూనిట్ పెట్టేవాలి ఫైర్ ఎక్స్టింగుషన్ కంప్లీట్ గా ఒక ఫైర్ వెహికల్ పెట్టాలి గ్యాస్ ఎక్స్టింగుషన్ పెట్టాలి